బిగ్ హెల్ప్ సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఆటల పోటీలను నిర్వహించారు. సూర్యాపేట మండల పరిధిలోని టేకుమట్ల గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జనవరి 26, 2025 గణతంత్ర దినోత్సవం సందర్భంగా బిగ్ హెల్ప్ సంస్థ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకు ఆటల పోటీలను నిర్వహించారు. జెడ్పీహెచ్ఎస్ టేకుమట్ల ప్రధాన ఉపాధ్యాయులు పాపయ్య గురువారం క్రీడలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు ఎం కిరణ్ కుమార్, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన పాఠశాల జడ్పిహెచ్ఎస్ టేకుమట్లందు మరి బిగ్ హెల్ప్ సంస్థ వారి సహకారంతో మరి 23, 24, 25 తేదీలలో రిపబ్లిక్ డే సందర్భంగా ఆటల పోటీలు పిల్లలకు నిర్వహిస్తున్నాము. ఈ ఆటల పోటీల్లో మరి ఈ బిగ్ హెల్ప్ సంస్థ అధినేత, సంస్థ వ్యవస్థాపకులు శ్రీ షేక్ చాంద్ పాషా గారు వారి యొక్క బిగ్ హెల్ప్ సంస్థ సహకారంతో ఈ పిల్లల ఆటల పోటీలకు కావాల్సిన బహుమతులు మరి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నారు. వారికి పాఠశాల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ఈ యొక్క కార్యక్రమంలో మా ఉపాధ్యాయులు మరి స్టాఫ్ సిబ్బంది మొత్తం పాల్గొన్నారు. వారికి కూడా పాఠశాల తరఫున కృతజ్ఞతలు. అదేవిధంగా మరి ఈరోజు జరగబోయే ప్రతి కార్యక్రమంలో మరి ఉపాధ్యాయుల సహకారంతో అన్ని ఆటలు క్రమంగా జరిపించి మరి వారికి మరి ఈ ఆటల పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు మరి వారి సహకారంతో అందిస్తున్నాం. ఇంకా మరి వారి యొక్క సహకారం మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
26 జనవరి 2025 గణతంత్ర దినోత్సవ సంబరాలలో భాగంగా జడ్పీహెచ్ఎస్ టేకుమట్ల పాఠశాలలో నేడు బిగ్ హెల్ప్ సంస్థ సహాయ సహకారాలతో అంగరంగ వైభవంగా క్రీడోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ క్రీడోత్సవాలను పాఠశాల ప్రధానోపాధ్యాయులు డి పాపయ్య గారు, ఫిజికల్ డైరెక్టర్ ఎం కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో పాఠశాలలో kabaddi, kho kho, volleyball, athletics, long jump, high jump, skipping, chess, carroms అన్ని రకాలైనటువంటి గేమ్స్, స్పోర్ట్స్ ప్రారంభించారు. ఈ ఆట పోటీల యొక్క బహుమతులను బిగ్ హెల్ప్ సంస్థ వారి సహాయ సహకారాలతో బహుమతులు అందజేస్తారు. ఇంకా కో కరిక్యులర్, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీలో భాగంగా ముగ్గుల పోటీలు, వివిధ రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను కూడా బిగ్ హెల్ప్ సంస్థ సహాయ సహకారాలతో బహుమతులను అందజేయడం జరుగుతుంది. ఈ సంస్థ యొక్క వ్యవస్థాపకులు చాంద్ పాషా గారికి మరియు వారి యొక్క టీం అందరికి కూడా మా జడ్పీహెచ్ఎస్ టేకుమట్ల పాఠశాల నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కేవలం ఈ క్రీడోత్సవాలకు బహుమతుల ప్రధానమే కాకుండా గత కొన్ని సంవత్సరాలుగా పాఠశాలలో గ్రీనరీ కోసం అనేక మొక్కలు నాటడం, బీద విద్యార్థులు అంటే తల్లి కానీ తండ్రి కానీ లేనటువంటి విద్యార్థులకు ప్రతి నెల చదువుకోవడానికి అవసరమైనటువంటి విద్యా సామాగ్రిని అందజేయడము, మరియు మన ఈ సాంస్కృతిక కార్యక్రమాలకు పాఠశాలలో స్టేజ్ నిర్మాణానికి 2 లక్షల రూపాయలు వాళ్ళు అందచేయడము జరిగింది. ఈ మా పాఠశాల తరఫు నుంచి ఈ బిగ్ హెల్ప్ సంస్థకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే కాలంలో కూడా ఆ సంస్థ యొక్క సహాయ సహకారాలు మా పాఠశాలకు కావాలని కోరుకుంటున్నాము. Thank you sir.
Panacea Meridian Hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.